హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు పన్నెండవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు పన్నెండవ తేదీ అంటే మా గ్రామంలో శ్రీ అక్క వీరబ్రహ్మ గారి జల్ది పూజ అయితే జరగడం ఈరోజు. కావున అందువల్ల ఈరోజు అయితే మన వీడియో అయితే లేట్ కావడం జరిగింది. ఈ జల్ది పూజ కార్యక్రమంలో భాగంగా మా ఊర్లో యూత్ అందరూ కలిసి ఒక టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ టోర్నమెంట్ ఫైనల్స్ ఈరోజు జరిగాయి. అక్కడ మనం ఉండడం వల్ల ఈరోజు ఇన్ఫర్మేషన్ లేట్గా తీసుకొని వీడియో చేయడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే ఏడు వందల టన్నులు అయితే చీనికలు అయితే రావడం జరిగిందండి. మరి రేట్ అయితే ముందు వారం కంటే కొద్దిగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఈరోజు మంచిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేల నుంచి అయితే మొదలయ్యాయండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం పదహైదు వేలు, పద్దెనిమిది వేలు ఆ విధంగా వెళ్ళాయి. క్వాలిటీ ఉన్న కాయలు అయితే ముందు వారం అయితే పదహైదు నుంచి మొదలయ్యేవి. వారం అయితే ఎక్కువగా ఇరవై వేల నుంచి అయితే మొదలయ్యాయండి. ఈరోజు ఇరవై నుంచి మొదలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాకా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే ఇరవై ఏడు వేల రూపాయలు ఈరోజు సూపర్ టాప్ అండి అనంతపురం చీనీ మార్కెట్లో. మరి ఈ వారం అంతా ఇలాగే కొనసాగనుందా లేదా తగ్గనుందా మనం రేపటి నుంచి వీడియోలో తెలుసుకుందాం డైలీ.